అమ్మ నువ్వా? పిచ్చెక్కిందా నీకు? ఎవరైనా చూసిరంటే ఏమనుకుంటారు? అయినా ఇంత కామమైందే నీకు? పెళ్ళేదాకా ఆగలేవా? రోజు రోజుకి ఇంత గలీజానిక తయారవుతున్నావు. అడే ఇటుకెత్పా.
ఎచ్చి నోర్మయ్, నేను అందుకోసం రాలేదు.
మళ్ళీ దేనికోసం వచ్చినావు?
రేపు మా నాన్న దగ్గర పోయి ముందు ఈ కేసు నుండి నీ పేరు తీపిమని చెప్పు.
ఎందుకు?
ఏ బలిసి ముందు చెప్పింది చేయి.
మంచిగా ఉండదేమోనే.
ఏం కాదురా, లేకపోతే మళ్ళా లేనిపోని తలకాయ నొప్పులు తయారైతాయి. రేపు పొద్దుగాలే మా నాన్న దగ్గర పోయి ఆయన బతిమిలాడతావు, ఆయన కాలు పట్టుకుంటావు, నీ ఇష్టం. కానీ నేను చెప్పింది చెయ్యి, లేకపోతే అయిపోతావు. సరేనా? చెప్పింది చెయ్యి.
పాలైతే మంచిగా ఉన్నాయి కదా?
మంచిగా ఉన్నాయి.
మ్మ్.
అయ్యా అయ్యా,
ఇదేంది ఇట్లా కాలు పట్టుకున్నావు నడి రోడ్లా?
ఆ ఇంటికి ఇంటికి పోయి.